Hi, welcome to Lovetalkies Sunday special story Leeshma five point O. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉరుకుల పరుగుల జీవితానికి అలవాటు పడిపోయి క్షణం తీరిక లేకుండా బ్రతికేస్తున్న వేల కోట్ల జనాభాలో ఓ స్వాతిముత్యం లీష్మ. తను ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తూ జాబ్ కారణంగా తల్లిదండ్రులకు దూరంగా ఒంటరిగా చెన్నైలో ఉంటుంది. ఆ రోజు ఆదివారం కావడంతో తీరిగ్గా సోఫాలో పద్మాసనం వేసుకుని వడిలో పిల్లో పెట్టుకొని చిప్స్ తింటూ టీవీలో వస్తున్న మూవీలో లీనమైపోయింది లీష్మ. ఇంతలో వాళ్ళమ్మ కాల్ చేయడంతో కాసేపు మాట్లాడి పెట్టేసి మళ్ళీ మూవీ చూడటంతో బిజీ అయిపోతుంది. కాసేపటికి తన బెస్ట్ ఫ్రెండ్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేసి, హలో పూజీ, ఏంటి విషయం, ఇప్పుడెందుకు కాల్ చేశావు అని విసుగ్గా అడిగింది. కాల్ చేయడం కూడా తప్పేనా అని నొచ్చుకున్నట్లుగా అడిగింది పూజ. అది కాదే, మూవీలో సీన్ ఇంట్రెస్టింగ్గా ఉంది, నువ్వు కాల్ చేసి డిస్టర్బ్ చేసేసరికి లైట్గా కోపం వచ్చింది బంగారం, సారీరా అంది లీష్మ. ఓకే క్షమించాలే, త్వరగా లేచి రెడీ అవ్వు, నేను వచ్చి పిక్ చేసుకుంటా అని చెప్పింది పూజ. రెడీ అవ్వాలా, ఎక్కడికి అని అయోమయంగా అడిగింది లీష్మ. హే మెంటల్, ఈరోజు వీకెండ్, సో మూవీకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం కదా అని కోప్పడుతుంది పూజ. అబ్బా ఇదొకటి ఉంది కదా, మర్చిపోయానే అంది లీష్మ. మర్చిపోతావు, నీకు ఈ మధ్యన మతిమరుపు బాగా ఎక్కువైపోతుంది అని కోప్పడుతూ అంది పూజ. పాప కాస్త తట్టుకో, ఈ మధ్య కొన్ని ఆఫీసులు కూడా ఓపెన్ చేశారు, అందులో మంది కూడా ఒకటి. ఆ మెంటల్ మేనేజర్ ఇచ్చిన ఓవర్లోడ్ వర్క్ చేసి బ్రెయిన్ హీట్ ఎక్కిపోయింది, సండే కూడా వదలడం లేదు రాక్షసుడు. ఇప్పుడే కాస్త ఫ్రీ టైం దొరికితే మూవీ చూస్తున్నా, అందుకే అసలు విషయం మర్చిపోయాను అని చెప్పింది లీష్మ. ఓ ఇంతకీ ఏ మూవీ చూస్తున్నావేంటి అని అడిగింది పూజ. ట్వంటీ ఫోర్ అంటూ ఎగ్జైటింగ్గా చెప్పింది లీష్మ. నీకు ఇంకేం దొరకలేదా, ఇప్పటికి ఎన్నిసార్లు చూస్తావే, అది చూస్తే ఉన్న మైండ్ కూడా పోతుంది అని అంది పూజ. నీలాంటి చీమ బ్రెయిన్ వాళ్ళకి ఆ మూవీ అర్థం కాదులేవే, అయినా మా సూర్య బేబీ మూవీస్ ఎన్నిసార్లు చూసినా బోర్ అనిపించవు, నువ్వు ఫస్ట్ నన్ను డిస్టర్బ్ చేయకుండా ఫోన్ పెట్టేసేయ్ అని అంది లీష్మ. ఎక్కువ షో చేయకుండా రెడీ అవ్వవే, నైట్ షోకి వెళ్దాం అని అంది పూజ. ఇది వినదు అని కాల్ కట్ చేసి మళ్ళీ మూవీలో లీనమైపోతుంది లీష్మ. ఏంటో వర్క్ చేస్తున్నంతసేపు ఒక్కో నిమిషం ఒక్కో యుగంగా అనిపించి టైం అస్సలు గడవదు. కానీ మనం ఫ్రీగా ఉన్న టైం మాత్రం యుగాలు కూడా నిమిషాల్లాగా గడిచిపోతాయి. నన్ను అందరూ డిస్టర్బ్ చేసేవాళ్లే, నేను సరిగ్గా చూడకముందే అప్పుడే ఇంటర్వెల్ సీన్ వరకు వచ్చేసింది ఆ మూవీ అని మనసులోనే అనుకుంది లీష్మ. కాసేపటికి తన పక్కన ఎవరో ఉన్నట్లు అనిపించి తల తిప్పి పక్కకు చూసింది. అచ్చం తనలాగే ఉన్న మరో అమ్మాయి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్నట్లు కనిపించడంతో లీష్మ నైట్ డ్రెస్లో ఉంటే ఆ అమ్మాయి మాత్రం మినీ ఫ్రాక్లో ఉంది. అదొక్కటే తేడా. దాంతో ఆమెను చూసిన లీష్మ ఒక్కసారిగా అదిరిపడి కెవ్వున అరిచి, ఎవరు నువ్వు అంటూ భయం భయంగా తడబడుతూ అడిగింది.
నువ్వే నేను, నేనే నువ్వు అంటూ నవ్వుతూ చెప్పింది ఆమె. ఆ మాటతో ఒకవైపు తనలోని భయాన్ని దాచే ప్రయత్నం చేస్తూ, టైటిల్ బాగుంది కానీ నాకేం అర్థం కాలేదు, నువ్వు చూడటానికి నాలానే ఉన్నావు, అంటే నా అంతరాత్మవా అని ఆత్రంగా అడిగింది లీష్మ. అంతరాత్మ లేదు, ప్రేతాత్మ లేదు, చెప్పానుగా నువ్వే నేను, నేనే నువ్వు అంది పక్కన కూర్చున్న అమ్మాయి. హే, సరిగ్గా చెప్పు, అసలు నువ్వు మనిషివా లేక దెయ్యానివా అని అడిగింది లీష్మ. హే పిచ్చి, చెప్పేది నీకేనే, నిన్ను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి ఓ హండ్రెడ్ ఇయర్స్ ముందుకు నెడితే నేను అని గర్వంగా నవ్వుతూ చెప్పింది ఆమె. దాంతో లీష్మ కళ్ళు పెద్దవి చేసుకొని, నువ్వు చెప్పింది ఒక్క ముక్క అర్థమైతే నీ స్లిప్పర్తో కొట్టు అంటూ ముఖం ముడుచుకుంది. నేను నీ ఫ్యూచర్ని టైం ట్రావెల్ చేసి నా పాస్ట్లోకి వచ్చాను అని చెప్పింది ఆమె. అవునా, అంటే నువ్వు కూడా సూర్యలా టైం ట్రావెల్ చేసావా అని కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది లీష్మ. ఎస్ అని గర్వంగా చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నా ఫ్యూచర్ అంటే నేను నా ఫ్యూచర్లో ఇలానే ఉంటానా అని కన్ఫర్మ్ చేసుకుంటూ అడిగింది లీష్మ. అవును అంటూ యాటిట్యూడ్గా బదిలించింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నువ్వు ఏ ఇయర్ నుంచి వచ్చావు అని అడిగింది లీష్మ. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా, నేను two thousand one twenty five నుంచి వచ్చాను అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఆ మాట విని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది లీష్మ. అంతలోనే ఏవో లెక్కలు వేసుకుని, వాట్, నేను హండ్రెడ్ ఇయర్స్ కన్నా ఎక్కువ కాలం బ్రతికేశానా అని ఆనందంగా అడిగింది. అవును, ఇప్పుడు నా age one twenty eight years అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఆమెను పైనుండి కింది వరకు చూస్తూ, కానీ చూడటానికి నువ్వు చాలా యంగ్గా, ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలానే ఉన్నావుగా అని డౌటానుమానంగా అడిగింది లీష్మ. రీసెంట్గానే కాస్మెటిక్ సర్జరీ చేయించుకున్నానులే అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నా ఫేస్కి నేను ఫేస్ పౌడర్ కూడా రాయను, అలాంటిది నేను సర్జరీ చేయించుకునేంతగా మారిపోయానా అని తనలో తానే అనుకొని, ఇంతకీ నీ బట్టలేంటి ఇలా ఉన్నాయి, నేనెప్పుడూ ఇలా అరాసగం బట్టలు వేసుకోలేదు అని ముఖం చిట్లిస్తూ అంది లీష్మ. ఇవి స్మార్ట్ క్లోత్స్, నానో టెక్నాలజీతో వీటిని డిజైన్ చేశారు. క్లైమేట్కి తగ్గట్టుగా మన బాడీ టెంపరేచర్ని సెట్ చేస్తాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అబ్బో, బట్టలు కూడా స్మార్ట్ అయిపోయాయా, ఇంతకీ వీటి కాస్ట్ ఎంత అని అడిగింది లీష్మ. జస్ట్ ఫార్టీ క్రోర్స్ మాత్రమే అని సింపుల్గా చెప్పేసింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నలభై కోట్లా అంటూ కళ్ళు తేలేసింది లీష్మ. యా అంటూ క్యాజువల్గా చెప్తుంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నాలుగు వందల్లా ఎంత క్యాజువల్గా చెబుతుందో అనుకుంటూ, అవును నీకు అదే మనకి సారీ సారీ నాకు పెళ్ళయిందా అని ఆత్రంగా అడిగింది లీష్మ. అఫ్ కోర్స్ అంటోంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అయినా అయితే నాకు ప్రపోజ్ చేసిన వాళ్ళలో నేను ఎవరిని పెళ్లి చేసుకున్నాను అని క్యూరియస్గా అడిగింది లీష్మ.
నీ కొలీగ్ లిఖిత్ని పెళ్లి చేసుకున్నావు అని చెప్పింది Leeshma five point O. Wow, what a great news అంటూ ఆనందపడిపోయింది లీష్మ. ఎందుకంత ఆనందం అని వెటకారంగా అడిగింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఆనందం కాక మరేంటి, నేను లవ్ చేస్తున్న లిఖిత్ని నేను పెళ్లి చేసుకుంటే ఆనందం కాక విచారంగా ఉంటుందా అని అడిగింది లీష్మ. హా, అలానే ఉంటుంది. లిఖిత్ మీద ఉన్న అట్రాక్షన్ని ప్రేమ అనుకొని నిన్ను ప్రాణంగా ప్రేమించిన ప్రేమిస్తున్న లక్షిత్ని వదులుకున్నావు. లిఖిత్తో నీ పెళ్ళయ్యాక అసలు ప్రేమంటే ఏంటో తెలుసుకొని లక్షిత్ని తలుచుకుంటూ ఏడుస్తూ బ్రతికేస్తున్నావు అని బాధగా చెప్తుంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అవునా అని భయంగా అని, మరి ఇంకా ఏం జరిగాయి నా లైఫ్లో అని క్యూరియస్గా అడుగుతున్న లీష్మ మరోవైపు ఇంకేం వినాల్సి వస్తుందోనని లోపలే టెన్షన్ పడుతూనే ఉంది. చెప్పడం ఎందుకు, డైరెక్ట్గానే చూపిస్తాను అంటూ తన చేతికి ఉన్న సన్నని దారం లాంటి చైన్ను వాచ్ పైన ఉన్న బటన్ను క్లిక్ చేయగానే తన ముందు హాలోగ్రాఫిక్ బోర్డు యాక్టివ్ అవుతుంది. లీష్మ వాటిని ఆశ్చర్యంగా చూస్తూ, నేను ఫ్యూచర్లోకి వెళ్ళి డైరెక్ట్గా చూడలేనా అని అడుగుతుంది. అది నీ హెల్త్కి మంచిది కాదు. ప్రజెంట్ ఇక్కడ సమ్మర్లో మ్యాక్సిమం సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటే ట్వంటీ వన్ ట్వంటీ వన్లో వన్ సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. ఒక్కసారిగా అంత టెంపరేచర్కి నీ బాడీ అడ్జస్ట్ అవ్వలేక నీకు ర్యాషెస్ వచ్చి స్కిన్ బర్నింగ్ లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. నేనే నువ్వని చెప్పావు కదా, నీ హెల్త్ బాగానే ఉంది కదా అని అయోమయంగా అడిగింది లీష్మ. కాలం గడిచే కొద్దీ ఈ శరీరం ఈ వాతావరణపు మార్పులకు అలవాటు పడుతూ వచ్చింది అంటూ ఏదో టైప్ చేస్తూ చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అవునా అని ఆశ్చర్యంగా అడిగింది లీష్మ. ఇక Leeshma five point O holographic keyboard పైన ఏదో టైప్ చేయగానే తన ముందు పెద్ద ప్రొజెక్టర్ స్క్రీన్ డిస్ప్లేలో కొన్ని వీడియోస్ ప్లే అవుతూ ఉన్నాయి. ఇదంతా ఏంటి అంటూ వింతగా వాటిని చూస్తూ అడుగుతుంది లీష్మ. ఇప్పుడు టీవీలు హోమ్ థియేటర్స్ ఎవరు యూజ్ చేయడం లేదు అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అవునా, మరి సెల్ ఫోన్స్ అని మరింత ఆశ్చర్యంగా అడిగింది లీష్మ. మీ మమ్మీల బాల్యంలో రేడియోస్ ఉండేవి, ఆ తర్వాత మీ జనరేషన్కి టీవీ, తర్వాత H D, L E D, next four G cell phones వచ్చాయి. అలా ఇప్పుడు మేము వీటిని యూజ్ చేస్తున్నాం అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఈ ఫైవ్ జీ సిగ్నల్ ఒక్కొక్కసారి సిగ్నల్ రావడం లేదు, కనీసం ఇంకో టూ ఇయర్స్కైనా ఎయిట్ జీ వచ్చిందా అని ఆత్రంగా అడుగుతుంది లీష్మ. ఎందుకు రాలేదు, ఆ జీలు పెరిగి పెరిగి ట్వంటీ జీ అయ్యేసరికి రేడియేషన్ ఎక్కువయ్యి ప్రకృతి వైపరీత్యాలు అంటే సునామీ, భూకంపాలు, ఇంకా అనేక రకాల వైరస్లు వచ్చి సగం జనాభా ఖాళీ అయిపోయింది. వన్యప్రాణులు, పశుపక్షాదులు ఏవీ మిగల్లేదు అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఓ అంటే చాలామంది చనిపోయారా అని బాధగా అడిగింది లీష్మ. ఎస్ అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ.
ప్రొజెక్టర్లో ప్లే అవుతున్న వీడియో పైన లీష్మ దృష్టి నిలుస్తుంది. లీష్మ లిఖితుల పెళ్లి వీడియో, ఆ తర్వాత లీష్మ లిఖిత్తో ప్రేమగా ఉంటే లిఖిత్ తన అవసరం తీరిపోయాక లీష్మని అవాయిడ్ చేయడం అన్నీ కనిపిస్తున్నాయి. వీడియో చూసే కొద్దీ లీష్మ ముఖంలో భావాలు మారుతూ ఉన్నాయి. లీష్మకు ఓ పాప పుట్టాక లిఖిత్ లీష్మ డివోర్స్ తీసుకున్నారు. లీష్మకు రిలేషన్స్ మీద నమ్మకం పోతుంది. పరుగులు పెడుతున్న కాలంతో పాటు తను పరుగులు పెడుతుంది. ఢిల్లీలో సెటిల్ అయ్యి పాపను హాస్టల్లో వేసేస్తుంది. ఢిల్లీలో భారీగా ఖర్చు పెట్టి అల్ట్రా మోడర్న్ ఇంటిని నిర్మిస్తుంది. ఆమె పాప పెరిగి పెద్దయ్యి పెళ్లి మీద నమ్మకం లేక లివింగ్ రిలేషన్షిప్లో ఉంటుంది. ఆ పాపకు లీష్మకు మధ్య బంధం సరిగ్గా ఉండదు. ఇద్దరూ స్ట్రేంజర్స్లా ఒకే ఇంట్లో బ్రతుకుతూ ఉంటారు. ఆ వీడియోస్ అన్నింటినీ చూస్తూ వామ్మో, ఏంటి నా ఫ్యూచర్ ఇంత ఘోరంగా ఉంది అని ఏడుపు ముఖం పెట్టింది లీష్మ. ఆ మాటతో లీష్మను చూసి నవ్వుతుంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. సరే కానీ వీటిలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, అడగొచ్చా అని అంది లీష్మ. అడగమన్నట్లు కనుసైగ చేసింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఆ డిస్ప్లేలో అడుగడుగునా సీక్రెట్ కెమెరాస్ కనిపిస్తూ ఉండడంతో వాటిని చూసి ఎక్కడికక్కడ నా ఇంట్లో కెమెరాస్ ఎందుకున్నాయి అని అడిగింది లీష్మ. అవి లీష్మ ప్రతి మూమెంట్ను రికార్డ్ చేస్తున్నాయి. అందుకే అప్పుడు లీష్మ ఫైవ్ పాయింట్ ఓ బదిలిస్తూ, నీ ఇంట్లో మాత్రమే కాదు, ఈ ట్వంటీ వన్ ట్వంటీ వన్ దగ్గర నుంచి ప్రపంచం మొత్తం గాడ్జెట్స్తో నిండిపోయి ప్రతి చోట్ల కెమెరాస్ ఫిక్స్ చేసుంటాయి. క్రైమ్ రేట్ తగ్గించడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఇదేదో బాగుందే, అంటే రేపులు కిడ్నాప్లు ఇవేవి ఉండవన్నమాట అని హ్యాపీగా అడిగింది లీష్మ. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంట్రడ్యూస్ చేసిన ఒక యాప్ వల్ల నువ్వు డేంజర్లో ఉంటే నీ చుట్టూ ఉన్న సెక్యూరిటీ అలర్ట్ అయ్యి నీ ఒంటి మీద చెయ్యి పడకముందే వాళ్ళు జైల్లో ఉంటారు. ట్వంటీ సిక్స్టీకే crime rate ninety five percent control అయింది అని చెప్పింది Leeshma five point O. Oh that's great. అవును, ఈ ఇంట్లో ఎక్కడా దేవుడి పటం కనిపించడం లేదేంటి? పూజ రూమ్ ఎక్కడుంది అని అడిగింది లీష్మ. నీ ఇంట్లో మాత్రమే కాదు, ఎక్కడా దేవుడి గుళ్ళు ఫోటోలు లేవు. నవసమాజపు మనిషి తన విజ్ఞతను నమ్ముకొని దేవుణ్ణి నమ్మడం ఎప్పుడో మర్చిపోయాడు అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఇదేం వింత, రోజూ పూజ చేసుకుందే వాటర్ కూడా తాగదు మా అమ్మ. ఫ్యూచర్లో దేవుడు కూడా మనిషికి బరువైపోయాడని తెలిస్తే ఎలా తట్టుకుంటుందో అంటూ నిట్టూరుస్తుంది లీష్మ. ఏం ఆలోచిస్తున్నావు అంటూ లీష్మను పిలుస్తుంది లీష్మ ఫ్యూచర్. ఏం లేదు, ఇంట్లో మనుషుల కన్నా రోబోస్ ఎక్కువ కనిపిస్తున్నాయేంటి అని మళ్ళీ ఆరా తీస్తూ అడిగింది లీష్మ. అవి నా వర్కర్స్, రోబోలు నా ఇంట్లో పనివాళ్ళు అని చెప్పడంతో మరోసారి ఆశ్చర్యపోయింది లీష్మ.
ఇది ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్. నీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే వర్కర్స్ సరిగా రావడం లేదంటే అక్కడ ఎందుకు లభిస్తారు చెప్పు? అన్ని వర్క్స్ రోబోట్స్ మాత్రమే చేస్తాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. హో ఓకే, ఇంతకీ మనలో మన మాట ఒక్కో రోబో కాస్ట్ ఎంత అని చిన్నగా అడుగుతుంది లీష్మ. ఒక్కో రోబో హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. వంద కోట్లా అంటూ నోరు తెరుస్తుంది లీష్మ. ఎస్, అది చాలా చిన్న అమౌంట్ అని అంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఏంటి వంద కోట్లు చిన్న అమౌంటా? వంద రూపాయలు ఖర్చు చేయడానికి వంద సార్లు ఆలోచించే నువ్వు వంద కోట్లు ఎలా ఖర్చు చేశావే లీష్మ అని తనలో తానే అనుకుంటూ ఏడుస్తూ ఉంది లీష్మ. జస్ట్ స్టాప్ it యార్, hundred years back one lakh అంటే హండ్రెడ్ క్రోర్స్తో ఈక్వల్. ఇప్పుడు మీ జనరేషన్లో వన్ ల్యాక్ అంటే ఆఫ్టర్ ఆల్. అలానే హండ్రెడ్ ఇయర్స్ తర్వాత one crore is is equal to one rupee అని చెప్పింది లీష్మ. దేవుడా, ఇంకెన్ని చిత్రాలు చూడాలో అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుంటుంది లీష్మ. ఆమెను చూసి నవ్వుతుంది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. సరే, గుళ్ళు ఎలానూ లేవు, మరి బళ్ళు, అదే స్కూల్స్ ఉన్నాయా అని టెన్షన్గా అడుగుతుంది లీష్మ. స్కూల్స్ లేవు, టీచర్స్ లేరు, ప్రతి ఒక్కరికి తమ ఇంట్లోనే వాళ్ళ రోబోస్ టీచ్ చేస్తూ ఉంటాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అయ్య బాబోయ్, ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ రోబోల మీద ఆధారపడిపోవాలా? చైనాలో ఉన్న రోబో రెస్టారెంట్లో రోబోసే వంట చేసి సర్వ్ చేస్తాయని తెలిసి వింతగా అనిపించింది. కానీ ఇక మన ఫ్యూచర్ మొత్తం అలానే ఉంటుందని ఊహించలేదు అని మనసులోనే అనుకుంది లీష్మ. మరొక వీడియోలో లీష్మ ఇంటి నుంచి బయటికి నడుస్తూ ఉంది. తన అడుగుల శబ్దానికి ఆటోమేటిక్గా ఎక్కడికక్కడ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి, కార్ డోర్తో సహా. లీష్మ వెనక సీట్లో కూర్చోగానే కార్ స్టార్ట్ అవుతుంది. ఆ వీడియో చూసిన లీష్మ, ఇదేంటి డ్రైవర్ లేకుండా కార్ స్టార్ట్ అవుతుంది, ఏదైనా దెయ్యంగానే డ్రైవ్ చేస్తుందా ఏంటి అని భయంగా అడుగుతుంది. దెయ్యాలు భూతాలు అన్న వర్డ్స్ ఏమిటో కూడా ఫ్యూచర్ జనరేషన్కి తెలీదు. కేర్లెస్గా డ్రైవ్ చేసే వారి కోసమే ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. సూపర్గా ఉంది, ఈ టెక్నాలజీ వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సే లేదు. నాకు ఈ టెక్నాలజీ చాలా బాగా నచ్చింది. కానీ నా మూతికి మాస్క్ బదులు ఆ ఆక్సిజన్ పైప్ ఏంటి? నేనేమైనా పేషెంట్నా? ఈ కరోనాలాగా ఏ మరోనా అయినా నాకు వచ్చేసిందా ఏంటి అని కంగారుగా అడిగింది లీష్మ. Stop this nonsense. మీరు చేస్తున్న పొల్యూషన్ వల్ల ఎయిర్లో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి కొత్త వైరస్లు వచ్చాయి. ఒకసారి ఆ వీడియోని క్లియర్గా చూడు. నీ చుట్టుపక్కల నీకు ఎక్కడైనా చెట్టు కానీ మొక్క కానీ అట్లీస్ట్ ఆకైనా కనిపిస్తుందా అని అడిగింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. లేదు, కనీసం పూల కుండీలు కూడా కనిపించడం లేదు. అవును, మరీ ఇంత దారుణంగా ఉంటుందా? రోడ్డు మొత్తం ఫోర్ వీలర్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. బస్సులు, లారీలు, సైకిల్స్ ఎక్కడికి వెళ్ళిపోయాయి అని అడిగింది లీష్మ.
అవన్నీ ట్వంటీ ఫిఫ్టీకే పాత సామాన్ల వాడికి వెళ్ళిపోయాయి. బుల్లెట్ కంటే వేగంగా టెక్నాలజీ పరుగుతీస్తుంటే నీ బ్రెయిన్ అక్కడే, అదే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఆగిపోయింది. ఆ మెట్రోస్ని తలదన్నే బుల్లెట్ ట్రైన్స్ అందుబాటులోకి వచ్చేశాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఓ, మరి ఎక్కడా పెట్రోల్ బంక్స్ కూడా ఎందుకు కనిపించడం లేదు అని అడిగింది లీష్మ. విచ్చలవిడిగా పెట్రోల్ డీజిల్ ఖర్చు చేయడం వల్ల ట్వంటీ సెవెంటీన్ నాటికే ఈ భూమిలోని పెట్రోల్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ కార్స్ అన్నీ సోలార్ ఎనర్జీ మీద ఆధారపడి నడుస్తున్నాయి అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఓ, మరి వర్షాకాలంలో ఎలా అని అడిగింది లీష్మ. ట్వంటీ ఎయిటీలో అనుకుంటా చివరిసారి వర్షం కురిసింది. ప్రస్తుతం తాగడానికి కూడా నీళ్లు లేకపోతే సముద్రపు నీటిని ప్యూరిఫై చేసే పనిలో మన సైంటిస్టులు ఉన్నారు అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అవునా అనుకుంటూ మరో వీడియో చూస్తుంది లీష్మ. ఆ వీడియోలో లీష్మ కార్ దిగి తన ఆఫీసులోకి ఎంటర్ అయ్యి డోర్ దగ్గర ఉన్న మెషిన్లో ఒక చిన్న చిప్పు పెడుతుంది. కొన్ని క్షణాలకు ఒక లేజర్ లైట్ తన మీద పడి తనను స్కాన్ చేయగానే డోర్స్ ఓపెన్ అవుతాయి. ఆ చిప్పేంటి అని అడిగింది లీష్మ. నీ ఐడి కార్డ్ అని చెప్పింది లీష్మ five point O. Memory card అంతుంది, అది నా ఐడి కార్డా? ఇదే ఇలా ఉంటే ఇక ఏటీఎం కార్డ్స్ ఎలా ఉంటాయో అని అంది లీష్మ. అలాంటివేమీ ఉండవు, మనీ ప్రాసెసింగ్ మొత్తం డిజిటల్ ప్రాసెసింగ్ ద్వారా జరుగుతుంది అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. అవునా, మరి నా చేతిలో ఫోన్ ఎక్కడా కనిపించడం లేదేంటి అని అయోమయంగా అడిగింది లీష్మ. ఆల్రెడీ చెప్పాను కదా, నో ఫోన్ నథింగ్, నా చేతికి ఉన్న వాచ్నే నన్ను కంట్రోల్ చేస్తుంది అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఏంటి నిన్ను, సారీ అదే నన్ను నన్ను కంట్రోల్ చేస్తుందా ఆ వాచ్ అని కంగారుగా అడిగింది లీష్మ. ఎస్, ఈ వాచ్లోనే మన లైఫ్ ఉంటుంది. అర్థం కాలేదా? ఈ బటన్ ప్రెస్ చేస్తే ఇలా హాలోగ్రాఫిక్ ఇమేజ్ వచ్చి మనకు కావలసిన ఆప్షన్స్ని చూపిస్తుంది. మనకు ఏదైనా సలహా కావాలన్నా కూడా ఇదే ఇస్తుంది. మన మైండ్లో రన్ అయ్యే డౌట్స్ అన్నింటినీ ఎప్పటికప్పుడు మనలోని బాడీ మూమెంట్స్ ద్వారా తెలుసుకుని మనకు సరైన దారిని చూపిస్తుంది నా అల్ట్రా స్మార్ట్ వాచ్ అని చెప్పింది లీష్మ ఫైవ్ పాయింట్ ఓ. ఇంత సన్నని వాచ్ పైన ఉన్న బటన్లో ఇంత మ్యాటర్ ఉందా? ఇప్పటికే టెక్నాలజీ మీద ఆధారపడి లెక్కలు ఎక్కాలు కూడా మర్చిపోయాము. ఇక ఫ్యూచర్లో మన బ్రెయిన్ కూడా దాచుకొని ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడి బ్రతికేయాలా అనుకుంటాం. కానీ గడిచిపోయిన కాలమే బాగుంది. టెక్నాలజీ అంటే ఏమిటో తెలియని మా బామ్మల కాలమే బాగుండేది. అందరూ ఒకరి సహాయం లేకుండా ఇంటి పనులు చేసుకుంటూ ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇస్తూ బలమైన కల్తీ లేని ఆహారం తీసుకునేవాళ్ళు. మేమేమో డైటింగ్ పేరుతో తినడమే మానేశాము. అప్పట్లో ఇంటి నిండా పిల్లలుంటే ఇప్పుడు ఇద్దరు ఒక్కరు ఉన్నారు. ఇక ఫ్యూచర్లో ఉండే వాళ్ళకి పెళ్లి మీద నమ్మకమే లేదు. ఇంకా పిల్లల్నేం కంటారు? ఒకప్పుడు టీవీలు ఫోన్లు లేక పిల్లలంతా కలిసిమెలిసి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు నెలల పిల్లలు కూడా సెల్ ఫోన్స్కి అతుక్కుపోతున్నారు.
ఇక ఫ్యూచర్లో పుట్టేవాళ్ళు అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. బహుశా వాళ్ళు కడుపులో ఉండే అన్నీ నేర్చుకొని లోకంలోకి వస్తారేమో. టెక్నాలజీ పేరుతో మనిషి ముందుకు పరుగులు పెడుతూ తానేం కోల్పోతున్నాడో తెలుసుకోలేకపోతున్నాడు. కొత్త కొత్త ప్రయోగాల పేరుతో మన చుట్టూ ఉన్న ప్రకృతిని చేజేతులా నాశనం చేస్తున్నాడు. మనిషి తన విజ్ఞానంతో కొత్త మార్పులు చేస్తూ మరో వినాశనానికి శ్రీకారం చుడుతున్నాడు. ఇక ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్నే ఇలా ఉంటే ట్వంటీ టూ ట్వంటీ టూ ఇంకెంత ఘోరంగా ఉంటుందో. అప్పటికి ఈ భూమి మీద మనుషులు కనుమరుగైపోయి ఒకప్పుడు డైనోసార్లు ఉండేవట అని మనం చదువుకున్నట్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనుషులు ఉండేవారట అని రోబోట్స్ ఈ కాలానికి చెబుతాయేమో. దేవుడా, నువ్వు మనిషిని సృష్టిస్తే ఆ మనిషి ఈ రోబోలను సృష్టిస్తూ ఈ ప్రపంచాన్నే యాంత్రికంగా మార్చేస్తున్నాడు. ఈ భూమిలోని సారాన్ని వాడుకొని ఆ భూమి మీద పచ్చదనాన్ని కనుమరుగయ్యే స్థితికి తీసుకొచ్చేశాడు. నో, నా భూమి, నేను పుట్టిన దేశం ఇలా యాంత్రికంగా అయిపోవడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు అంటూ కలవరిస్తున్న లీష్మ ముఖం మీద నీళ్లు పడేసరికి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. కళ్ళు నులుముకొని ఎదురుగా చూసేసరికి చేతిలో వాటర్ జగ్గు పట్టుకొని కోపంతో ఊగిపోతూ కనిపిస్తుంది ఆమె ఫ్రెండ్ పూజ. ఒసే మెంటల్, దెయ్యంగాని పట్టిందా ఏంటి? ఎన్నిసార్లు పిలిచినా లేవకుండా పిచ్చిదానిలా కలవరిస్తున్నావు అని అరుస్తూ లీష్మను తిడుతూ ఉంది పూజ. లీష్మ అయోమయంగా చుట్టూ చూసుకొని లీష్మ ఫైవ్ పాయింట్ ఓ కోసం వెతుకుతూ ఉంది. ఏం వెతుకుతున్నావు అని అడిగింది పూజ. పూజీ, ఇక్కడ నాలాగే ఉండే లీష్మ ఫైవ్ పాయింట్ ఓ ఉండాలే, సడన్గా కనిపించకుండా పోయింది అని చెప్పింది లీష్మ. నీ మొహం, లీష్మ ఫైవ్ పాయింట్ ఓ ఏంటే రోబో టూ పాయింట్ ఓ లాగా నీకు నువ్వే నీలాంటి రోబోట్ని కనిపెట్టావా అని నవ్వుతూ అడుగుతుంది పూజ. తను రోబో కాదు పూజీ, నా ఫ్యూచర్ టైం ట్రావెల్ చేసి నా కోసం వచ్చింది అని చెప్పింది లీష్మ. కన్ఫామ్, నిన్ను అర్జెంటుగా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాల్సిన టైం వచ్చేసింది అని అంది పూజ. కొడితే మొహం పగిలిపోతుంది, చెబుతుంటే వినవే అంటూ పూజ చేతిని పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి జరిగింది మొత్తం వివరంగా చెప్పింది లీష్మ. అంతా విన్న పూజ, బాగుందమ్మా బాగుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉన్నావో ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్లో కూడా అలానే ఉన్నావా? నీ ఇమాజినేషన్లో కూడా నిన్ను నువ్వు ముసల్దాన్లా ఊహించుకోలేదా అని అంది పూజ. అంటే ఇదంతా నా భ్రమనా అని దిగులుగా అడిగింది లీష్మ. ఖచ్చితంగా ఆ సినిమా చూస్తూ నిద్రపోవడం వల్ల ఇక్కడ సూర్య తన పాస్ట్లోకి వెళ్తే నువ్వు ఏకంగా ఫ్యూచర్లోకి వెళ్ళిపోయావు అని గట్టిగా చెప్పింది పూజ. ఓ, అది కల అయితేనే ఇంత భయంకరంగా ఉంది, ఇక నిజంగా జరిగితే ఇంకెంత దారుణంగా ఉంటుందో అని గుండెల మీద చెయ్యి వేసుకుంటూ చెప్పింది లీష్మ.
నీ కలలో ఉన్నట్లే మేబీ మన ఫ్యూచర్ అలానే ఉంటుందేమోనే. ఎందుకంటే పరుగులు పెడుతున్న ఈ లోకంతో మనము పరుగులు పెడుతున్నాం కదా. ఎన్ని విధ్వంసాలు జరిగినా మనిషి తాను చేయాలనుకున్నది చేయడం మానడు. బట్ మనిషి లైఫ్ స్పాన్ సిక్స్టీకి మించి ఉండదేమో లీష్మా. మన బామ్మలు తాతయ్యలు సెవెంటీ, వాళ్ళ అమ్మలు నాన్నలు ఎయిటీ, వాళ్ళమ్మలు నైంటీ, హండ్రెడ్ ఇలా బ్రతికేవారు. ఎయిటీ నుంచి సిక్స్టీకి పడిపోయింది మన ఫాదర్స్ లైఫ్ స్పాన్. ఇక మన జనరేషన్ అయితే, మన పిల్లల జనరేషన్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పటికే హెల్త్ ఇష్యూస్ వల్ల చిన్న బేబీస్ నుంచి మొదలు ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రీజన్స్ వల్ల ట్యాబ్లెట్ వేసుకుందే రోజు గడవడం లేదు అని అంది పూజ. నిజమేనే, మనకున్న ఈ కాస్త టైంను జాగ్రత్తగా వాడుకొని ప్రతి క్షణం ఒక యుగంలా ఫీల్ అవుతూ ఆనందంగా బ్రతకాలి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలోనే మనకంటూ కాస్త టైంను వెచ్చించుకొని మన జీవితం మనం బ్రతకాలి. ఉన్న టైం అంతా వర్క్ కోసం అస్సలు కేటాయించకూడదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు అని అంది లీష్మ. సరే సరే పద, మూవీకి టైం అవుతుంది, వెళ్దాం. షోకి ఇంకా అరగంట టైం మాత్రమే ఉంది అని అంది పూజ. లేదే, అంతకన్నా ముందు నాకు ఒక అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పి ఫాస్ట్గా తన రూమ్లోకి పరుగు తీసింది లీష్మ. ఆ తర్వాత కాసేపటికి అందంగా రెడీ అయ్యి బయటికి వచ్చిన లీష్మను చూసి, ఎక్కడికే ప్రిన్సెస్లా రెడీ అయ్యి వెళ్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది పూజ. లక్షిత్కి ప్రపోజ్ చేయడానికి అని సిగ్గుపడుతూ చెప్పింది లీష్మ. మరి లిఖిత్ అని సందేహంగా అడిగింది పూజ. నాది కలే అయినా ఆ కలలో లిఖిత్తో నేను నా లైఫ్ను చూసేశానే. నేను ప్రేమించిన వ్యక్తి కన్నా నన్ను నన్నుగా ప్రేమించిన వ్యక్తితోనే అసలైన ఆనందం ఉందని గ్రహించాను. లిఖిత్ పట్ల నాకున్నది అట్రాక్షన్ మాత్రమే, కానీ ప్రేమంటే ఏంటో లక్షిత్ గురించి ఆలోచిస్తేనే అర్థమవుతుంది. నీకు తెలుసా, లక్షిత్ ఎక్కువగా బైక్ యూస్ చేయడు, అవసరమైతే తప్ప. ప్రతి విషయంలోనూ పొదుపుగా ఆలోచించే అతడి వ్యక్తిత్వం అంతగా నచ్చక పిసినారి అనుకున్నాను. ఇక తను ఎవ్రీ సండే గ్రీన్ ఛాలెంజ్లో పార్టిసిపేట్లు చేసి వీలైనన్ని మొక్కలు నాటుతాడు. బైక్లో పెట్రోల్ కొట్టించడానికి కూడా ఖర్చు చేయని డబ్బుని ఇలా పనికిరాని మొక్కలు కొంటూ ఎందుకు వేస్ట్ చేస్తున్నాడో అనుకుంటూ అతన్ని తిట్టుకునేదాన్ని. అప్పుడు అతని ఉద్దేశం నాకు అర్థం కాలేదు, కానీ ఆలోచిస్తే ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది లక్షిత్ లాంటి వాళ్ళు చాలా అరుదు అని. మనం మన కోసం మాత్రమే ఆలోచిస్తుంటే లక్షిత్ లాంటి వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఈ సమాజానికి దొరికిన అరుదైన ఆనిముత్యం నా స్వాతిముత్యం లక్షిత్. ఇక నుంచి నా లక్షిత్తో నాకున్న క్షణాలను యుగాలుగా మార్చుకొని ఆనందంగా బ్రతకాలని ఆశగా ఉందే అని చెప్పి అక్కడి నుంచి లక్షిత్ని కలవడానికి వెళుతుంది లీష్మ. వెళుతున్న లీష్మను ఆనందంగా చూస్తూ ఉంటుంది పూజ.
ఈ కథ ఇక్కడితో సమాప్తం. ఇప్పటి వరకు మీరు విన్న ఈ లీష్మ ఫైవ్ పాయింట్ ఓ ఊహకు దగ్గరగా ఉన్నా కూడా ఫ్యూచర్లో ఇదే జరుగుతుందేమో, అందుకే మనం ఇక నుంచి జాగ్రత్తగా ఉందాం. మా ఈ కథను మీకు నచ్చినట్లయితే వెంటనే Lovetalkies ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రాబోయే కథలను వినండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి.